రాజే, సాధుబాబు రెడీ చేసా స్కూల్కి?
రెడీ చేసా.
ఇంటికి వన్ వదిలిపెట్టి వస్తాను స్కూల్ కాడ. ఏంది ఏడుతున్నాడా? సరే నేను వదిలిపెట్టొస్తా, కానీ బుడ్డమ్మ ఇంకా వాడికి స్నానం చేయించా కదా, సుహాసిని కూడా స్నానం చేయించి నిద్రపోయిద్దా?
సరే బావా.
నాకు దింపు, వదిలిపెట్టు.
జాగ్రత్త సాహస్. బల్లోనే పంచుతారు మేడం వాళ్ళు. మేడం వాళ్ళు ఇస్తారు.
రాజీ అన్నం తింటున్నావా? సాధుబాబు అనే స్కూల్లో వదిలిపెట్టా కానీ తెగ ఏడుస్తున్నాడు.
ఏడుస్తున్నాడా? రోజు ఏడుస్తాడు బావా. మనం అన్నాను చెప్పేమో ఏడుస్తాడు, తర్వాత ఏమో మెదలకుండా కూర్చొని ఆడుకుంటాడంట.
సర్లే నేను సాయంత్రం కాయలు తీసుకొస్తాలేరా అయ్యి అని చెబితే మెలకొని కూర్చున్నాడు కానీ స్కూల్లో. నేను సుహాస్ ఇంకా నీళ్ళు పోయలేదా?
నేను ఇంకా పోయి అన్నం పెట్టి పోస్తా.
తొందరగానే మరి ఇంట్లో పని మొత్తం చేసేసుకుందాం. రాజకుమారి డెలివరీ వచ్చింది.
బావా ఏంటి?
ఏంటంటే ట్రైపోడ్ మొన్న ఇరిగిపోయింది కదా, సాస్బాబు పిల్లలు ఎరగొట్టారుగా, అందుకని చెప్పేసి 2 ఆర్డర్ చేశాను, తక్కువలో వచ్చింది. సుహాస్ని రెడీ చేసావా?
రెడీ చేసా.
చక్కగా పాటలు పూసుకుని బొట్లు పెట్టుకుంది. సరే మరి ఇంకా ఓపెన్ చేస్తున్నావా? ఓపెన్ చేయి చూద్దాం. 2 ఆర్డర్ చేశాను క్లిప్పులు, ఇంకా ట్రైపాడ్ తగిలించుకోవడానికి. ఇదేమో పొద్దుగూకులు సెల్ కింద పడతా ఉంది కదా,
అవును, ఇది పెద్దదాని దాంట్లో అసలు లూజ్ అయిపోయింది, తప్ప తప్ప పడి.
ఇది ఓపెన్ చేసి ఇది బిగించు.
సరే,
సుహాసినికి ఆట ఆడుకునేది టప్ టప్లో.
చాలా వచ్చినాయి.
2 ఆర్డర్ చేశాను రాజీ, ఒకటేం స్టాండ్కి, ఒకటేమో దానికి ట్రైపాడ్కి, రెండింటికి ఉపయోగించుకోవచ్చు.
ఇది దేనికి?
ఇది పెట్టు,
కోడి ఇస్తే రాదా?
ఇది టైట్ చేసుకోవచ్చు రాజీ, స్క్రూ ఇది మనం బిగించు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది ఒకటిది బిగించు, బిగించు, అదే ఇంకంతే.
పెట్టేది
సరిపోయింది రాజీ. ఇప్పుడు చూడు, అటు పెట్టి టైట్ చేయి. ఇంకా ఇంకా అలాగా టైట్ అయిపోయింది, ఇంకా మా సెల్లు జారిపోదు ఇంకా, అర్థమైందా?
బాగుంది.
సరే ఇంక ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా 2 ట్రైపాడ్లు అట్లా పెట్టుకొని మనం ఎప్పుడన్నా నేను లేనప్పుడు నువ్వు వంటలు చేస్తావు కదా, వాడికి ఉపయోగపడుద్ది బాగా, వినియోగించుకో.
సరే బావా.
సరే మరి ఇంకా ఇవన్నీ రాళ్ళు బోలు ఉన్నాయి కదా, ఈ కసువు అంతా 2 చీపుర్లు ఉన్నాయి కదా, చెరో చీపురు తీసుకొని శుభ్రం ఊడ్చేసుకుందాం. ఊడ్చేసిన తర్వాత
ముందు తర్వాత ఉడుద్దాం కానీ ముందు వెనక పక్క శుభ్రం చేద్దాం బావా.
పా మరి అదే చేద్దాం పా, నీ మాట ప్రకారం చేద్దాం.
సరే
రాజీ తలుపులేసి. సుహాస్ నిద్రపోవట్లేదు, ఏం చేద్దాం? సుహాస్ నీకు అంతసేపు ఇక్కడ ఆట ఆడుకుంటా ఉంటుంది కానీ <laughs> చూడు అట్టే ఆట ఆడుకుంటుందా.
సరే.
ఆట ఆడుకున్నానా ఎమ్మని వస్తాం అమ్మ నేను, సరేనా? ఇక్కడే రా రాజీ, ఇది గడపర నువ్వు తీసుకో. పక్కన పాస్టమ్ ఉంది కదా చర్చి కాడికి వెళ్ళి తీసుకొచ్చాను గడపార.
నీకేది?
తర్వాత కొబ్బరి మట్టలు కూడా అడిగితే రాజీ. మరి ఎందుకు ఇవి?
సరే బావా.
దీని పొలాలు లేవు, చీపురు పొలాలు లేవా?
లేవు.
మరి పడేయవచ్చుగా. పా ముందు ఆ గ్రీన్ మ్యాట్ అవన్నీ తీద్దాం పట్టు. చివరబా ఇద్దరికి చెరో గడపార ఉంది కదా, ఇద్దరం పొడుచుకుంటూ వద్దాము. గడ్డ గడ్డలు పొడిచామనుకో ఒక అర అడుగు, తర్వాత గడ్డ మొత్తం వేసిన తర్వాత ఎరువు వేసుకొని
సరే.
ఎట్లా కావాలా రాజీ బుడ్డమ్మ ఎడుతుంది పో. రాజీ సుహాస్ నిద్రపోతుందా?
నిద్రపోయి.
ఇప్పుడు పాలిచ్చాగా. ఇంకా ఇటు బాత్రూమ్కి వెళ్ళి ఉంది, అది కూడా ఇద్దరం కలిసి తవ్వేస్తే ఇంకా బుడ్డమ్మ నిద్రపోతుంది కదా.
సరే బావా.
తొందరగా ఇంక రెండు పనులు అయిపోయాయి అనుకో, ఇంక 2-3 రోజులు మనం ఇంకా దున్నిన తర్వాత ఇంకా మనకి రోడ్డు మీద బరుగులు పోతూ ఉంటాయి కదా, పేడ అవన్నీ తెచ్చుకొని దానిపైన వేసుకున్నాం అనుకో, మనం ఇంకా విత్తనాల తర్వాత కలుపుకోవచ్చు.
సరే బావా.
త్వరగా నిద్రపుచ్చిరా మరి బుడ్డమ్మని. ఉయ్యాలేస్తావా? ఉయ్యాలేసిరా. రాజకుమారి మొత్తం ఇంకా మట్టి తవ్వేసినట్టే కానీ ఇంకా రాలేడుతున్నావు పైపైన.
బావా
రాళ్ళు మొత్తం పడేయి, ఇంకా నేను తవ్వేస్తున్నాను, అయిపోయింది. దీని ప్లానింగ్ ఏంది మరి?
దాని ప్లానింగ్ ఏముంది బావా, ఆ పైదంతా ఇదిగో ఈ పైదంతా లేపేసావు కదా, సగం పోట ఏమో గుబురుగా వేసుకుంటే బాగుండిద్ది విత్తనాలు అనేవి.
ఓకే.
ఇటు పక్క ఏమో పాలకూర వేద్దామని, ఇటు పక్క అవునా
ఇప్పుడు 2 లేయర్లు రాజీ, 2 భాగాలు. ఆ నుంచి నువ్వు నిలబడ్డదాకా ఒక అరదాకా ఒక భాగం,
అంటే ఇదిగో అక్కడి నుంచి ఇక్కడ నేను నుంచి నా కాడికేమో ఆకుకూర లోటుకి, ఇటు పక్క ఏమో టమాటాలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఆడదాకా అవి నాటుకోవచ్చు.
నీ కాంచి కరదాకా. ఇది ఖాళీ ప్లేస్ ఉంచుకుందాం. ఇంకా
ఈ ఖాళీ ప్లేస్ మనం వాటర్ బాటిల్ పోయటానికి వస్తూ ఉంటాంగా, వాటిలో సరిపోయింది.
మన సరిపోద్ది. ఇంకా ఏమైనా కావాలంటే దీని ఎమిటిగా కట్టిన ఎమిటిగా ఏదైనా మొక్కలు పెంచుకుందాం.
పూల మొక్కలేమో అటు సైడ్ వేసుకోవచ్చు, బాత్రూమ్ సైడ్.
పూల మొక్కలు బాత్రూమ్ కాడాలి. ఇప్పుడు ఇది 2 భాగాలు చేసి ఈ భాగం ఏమో ఆకుకూర మొక్కలకి, ఈ భాగం వచ్చేసేమో టమాటాలు పచ్చిమిరకాయలు వాటికి.
మెత్తటి నాలుగు. సరే,
ఓకేనా? ఇంకా ఉల్లిపాయలు అలాంటివి ఇటు వేసుకుందాం.
ఉల్లిపాయలు ఎట్టేద్దావే? వద్దులే ఉల్లిపాయలు.
సరేలే మరి రాజీ, చాలా వరకు అయిపోవచ్చింది కదా, కొంచెం ఇంకా పూర్తిగా.
అయిపోయింది బాబా.
సరేనండి, మొత్తానికైతే ఇంకా చెమట కక్కిచ్చామాట. ఇంకా 2 గంటలు పెట్టి ఇంకా పొడిచి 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 ఇంకా మొత్తానికి అయితే వ్యవసాయం అయితే అయిపోయింది. కొంచెమైనా చిన్నదైనా దాన్ని వ్యవసాయం అంటారు.
అవునండి,
ఇంక మొత్తానికి చాలా బాగుంది. ఇప్పుడు మీకు చూపించా కదా.
చూపిస్తా చూడండి. అట్లా లేపేసాము. మనం ఎరువేసుకొని ఇంకా ఒక తడేస్తే, ఇంకంటే ఒక తడి అంటే వాటరింగ్ చేస్తే ఇంకా మనం విత్తనాలు చల్లేసుకున్న తర్వాత బాగుండిద్ది. పాప భోజనం చేద్దాం.
భోజనం చేసి వచ్చింది కాంచి
అటు వెనక పక్క పూల మొక్కలు నాటుకుంటామే, కట్టుకోడి
అక్కడ తర్వాత చేసుకుందాం. కానీ ముందు మా తమ్ముడింటికి వెళ్ళి ఎరువు తెచ్చుకుందాము.
ఎరువు తెచ్చుకొని.
పెంట ఉంటుంది కదా పొట్టేళ్ళది,
సరే, పొటేలు ఎరువు ఉంటే బాగుండిద్ది.
పేడ తెచ్చుకుని ముందు కలిపేస్తే.
సుహాసిని పనుకుంది.
ఏం కూర చేసావు?
సొరకాయ పప్పు.
సొరకాయ పప్ప. సువాసన లేదు ఊపావా?
నిద్రపుచ్చినామని.
సరే త్వరగా తిని కానీ పోయి ఎరువు తెచ్చుకుందాం పోయి.
సరే వా.
రాజకుమారి, సువాసన తినిపించావా? సువాసనకి అన్నం తినిపించావా?
తినిపించా.
ఇంకా రా త్వరగా పోయి మరి గుంటిపాలెం పోయి ఎరువు తీసుకొద్దాం. ఇంకా
సరే, ఒక బాటిల్ తీసుకో.
గోతమా? ఇంట్లో ఒకటి తీసుకురాకూడదు, ఇంట్లో లేవా?
ఇంట్లో ఏం
బియ్యం గోతం లేదా? సరే ఇక్కడ ఎక్కడ మా తమ్ముడు ఇంటికాడ ఉంటుంది, తీసుకుని రా.
సరే.
మా తమ్ముడు ఇంటికాడ ఒకటి తీసుకుని వద్దాం, ఓకేనా? మళ్ళీ సాధుబాబు వచ్చే టైం అయింది, స్కూల్కి వెళ్ళాడు వాడు.
అవును బాబా, 3 అయింది, 3:30 కల్లా స్కూల్ వదిలి పెడతారు.
అందుకే మనం త్వరగా పోయి ఎరువు తీసుకొచ్చి దాన్ని కలిపేద్దాం. ఇంకా
సరేరా.
ఇది కూడా ఎరువే, ఇది కూడా ఎత్తుకోండి. అది కూడా
ఇలాంటి ఎరువు మొత్తం శుభ్రంగా ఎత్తుకొని దాంట్లో పోసేద్దాం, సరేనా?
లేపి ఇది
అలాగే రాజీ.
బాబా
రా, తమ్ముడు ఇంటికి వచ్చాంగా. ఉన్నారా లేరా?
గొర్రె పిల్లలు పోయి ఉంటారు.
పొట్టేల పిల్లలు పోయి ఉంటారు. పొట్టేల పిల్లలు లేవుగా, ఇంకా తోల పోయి ఉంటారు రాజీ. కష్టం బాగా కట్టారు కదా పొట్టేల పిల్లలకి. మొన్న 10 అని చెప్పేసి ఇక్కడ ఉంచాడు. మళ్ళీ ఇంకో 10 తెచ్చుకున్నాడు కదా, ఇంకా పెద్ద కష్టం కావాలని చెప్పేసి రౌండ్ చుట్టేసుకున్నాడు. బాగుంది ఇప్పుడు. సరే, ఎరువు ఏడ ఉంది? గొర్రెల పెంట
ఈ చీటే పోతున్నారేమో,
ఏడాడా? ఏడు కదా కుప్ప పోతున్నాడు అబ్బాయి.
ఫోన్ చేయ మరి.
ఫోన్ చేసి కనుక్కుంటా. రాజకుమారి వెనకమాల ఉంటుందిరా, తీసుకుందాం. ఇదిగో రాజకుమారి, ఈడు మోపు తెచ్చుకుంటాడు కదా, మేత తెచ్చుకుంటాడు కదా, ఇంకా ఇలాంటి పుల్ల ఎప్పటికప్పుడు కాలు పెడుతున్నాడు. ఇవన్నీ కాలు పెట్టే మళ్ళీ ఇంకా ఎక్కువ ఉంచుకుంటే ఈ రోడ్ అంతా నిండిపోయింది కదా, అందుకని చెప్పేసి కాలు పెడుతున్నాడు. ఎరువు అయితే ఇక్కడ వేస్తున్నాడు.
ఎత్తు.
సరే పట్టుకో. ఎరువు ఫ్రెష్గా ఉంది రాజీ. ఇది ఒక గోధుమ తీసుకున్నా కదా, ఈ గోధుమ తీసుకుపోదాం, సరిపోయిందా? కొత్త కొత్త గ్లౌజ్ కూడా తెచ్చుకోలేదే.
ఏం కావాలి, ఎత్తు. సబ్బుతో కడుక్కుంది, సబ్బుతో.
ఫుల్ వేడి ఉండేది రాజీ లోన. ఇంకా మేము అప్పుడు ఎరువు పనికి పోయేవాళ్ళమే, ఎరువు వేస్తున్నాం చేలో వేయడానికి. ఏం ఎత్తకుంది.
ఆకులు అనేది యాపాకు.
సర్లే, ఇలా శుభ్రంగా మొత్తం శుభ్రంగా ఎత్తేసుకొని తీసుకెళ్దాం కదా రాజీ.
సరే బావా, అయిపోయిందా?
మొత్తం ఒక అరగోతం అయింది కానీ సరిపోద్దిలే. ఇంకా దీంతో పాటు బర్రెపేట కూడా ఎత్తే రెండు మిక్స్ చేస్తే అప్పుడు కొంచెం ఎరువు బాగుంటుంది.
సరే.
మొక్క ఎమ్మటి నాటగానే బలంగా మొలిసిద్ది.
సరే బావా.
ఎక్కు.
ఇగో ఇలాంటి దెబ్బల్లో తెచ్చుకుంటే సరిపోద్ది రాజీ.
మా అమ్మ వాళ్ళు కూడా ఉందిగా దెబ్బ, అది తెచ్చుకున్నాం.
ఆ పని చేద్దాం.
ఎంతో దూరం కాదండి, శటమంతలో వచ్చేసాం మా ఇంటికి మళ్ళీ.
రాజీ ఇంకా అది తీసుకుపోయి అక్కడ పెడతా కానీ మళ్ళీ ఇంకా బుడ్డమ్మని ఎదురుపుచ్చి మనం పోయి దెబ్బల్లో ఉన్నది పేడంతా తీసుకొచ్చి మొత్తం దాంట్లో వేసి తిరిగేద్దాం.
సరే బావా. సరే.
తిరిగేసిన తర్వాత కొన్ని రోజులు ఆగి మొక్క విత్తనాలు నాటుదాం, సరేనా?
సరే మరి దా చిన్న తీసుకుంటుంది. ఇంటికైతే వచ్చామండి.
అక్కడే పెడతాను
ఇక్కడ పెట్టు. అది గేదెల ఎరువు కూడా తెచ్చిన తర్వాత రెండు కలిపేయచ్చు.
రాజీ, అక్కడ పెట్టు ఆ గోతం కాడ. మొత్తం ఒకసారి వేసి కలిపేద్దాం. ఇంకైనా బొచ్చులు అయిద్ది,
ఇంక లేదు.
ఇంకో 4 బొచ్చులు దెబ్బకాడ తీసుకొద్దాం, మిమ్మల్ని దెబ్బకాడ కదా వెళ్ళి, సరేనా?
అంతే.
షార్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాలే.
ఆహా.
సరే తొందరగానే.
సరే బావా.
రాజకుమారి ఏం చేస్తా, కసు కుడుతున్నావా?
కసు
సరే మరి ఇంక మా తమ్ముళ్ళ దగ్గర తీసుకొచ్చిన ఎరువు, అలానే ఇంకా అత్తమ్మ ఇంటి దగ్గర తీసుకొచ్చిన 3 బొచ్చుల ఎరువు ఆడేసావా?
మొత్తం ఇంట్లోనే పోసి బావా.
ఇంక నేను పోయి మరి దాంట్లో వేసి కలిపేస్తా. మరి తిరిగేస్తే ఇంక 2 రోజులు ఆగింది అనుకో, బాగా దాంట్లో కలిసిపోయిద్ది.
కలిపే మరి.
తర్వాత మనం ఇంకా విత్తనాలు నాటొచ్చు, ఓకేనా?
రా చూపిస్తారా?
పా. పిల్లలు ఏం చేస్తున్నారు, ఆటాడుకుంటున్నారా? సుహాసిని good evening. రాజే పార ఎక్కడ ఉంది? అక్కడ ఉందా? ఇంతగా మా తమ్ముడి దగ్గర తీసుకొచ్చింది. అలానే ఇంకా రాజకుమార్ రోడ్డు మీద ఉన్న ఒక బొచ్చు తీసుకొచ్చింది. తర్వాత వచ్చేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంకా 3 బొచ్చులు తీసుకొచ్చింది. ఇంకా ఈ 3 ఎరువులు కలిపేసి దాంట్లో చేస్తే మాత్రం ఇంకా ఎరువు అనేది ఇంకా బాగుంటుంది.
బాగుంది.
రాజు పట్టుకో, త్వర త్వరగా వేసేస్తాను. మరి ముందైతే ఇంకా పొట్టెల పిల్లలు ఉంది కదా, అది వేస్తా.
అదే.
ఈ 3 వేస్తే ముందు బాగా కంపోస్ట్ అవుతూ ఉంటుంది. ఇది వేసిన తర్వాత ఇది కూడా వేసేస్తాను.
ఇదేసి.
ఈ 3 రకాలు వేసేసి బాగా తిరిగేస్తా. మిక్స్ అయితే ఇంక 2 రోజులు అయిన తర్వాత విత్తనాలు ఆడుకోవచ్చు.
అంతే. అంతే బావా.
సరేలే, నేను ఇది మొత్తం వేసుకొని తిరిగేసుకుంటా ఉంటా కానీ పోయిన ఇంట్లో పని చేసుకోపో.
సరే బావా. మొత్తం ఇంక ఇలా వేసుకుంటే రేపు మనం మొక్కలు కానీ విత్తనాలు కానీ నాటినప్పుడు బాగా చెట్లు అనేది బాగా ఫలిస్తాయి, కాయలు బాగుంది. సరే మరి బావా మొత్తం వేసే మరి. ఇంక ఉండదు కూడా మొత్తం వేసి ఇంకా కలదిప్పే పనిలేలే, కాంతే ఉంచు, తిరగేయాలనా?
తిరగేయాలే, తిరగేసి బోదుల్లాగా దేని దానికి మడుల్లాగా పాయల్లాగా చేస్తాను.
సరే మరి,
మనం నడవడానికి దేనికైనా బాక్సుల్లా ఉండాలి ఇంకా.
సరే ఏ వాటికి డిఫరెంట్గా చెయ్యి. నేనేమో ఇంక ఇంట్లో పనులు చేసుకుంటా.
సరే, ఏ పడకి దేని దానికి డివైడ్ చేసేస్తాను. ఇంకా 2 రోజులు ఆగిన తర్వాత ఇంకా నీళ్ళు పెట్టేసుకొని మొక్కలు నాటేసుకుందాం.
సరే బావా, రారా నానా.
ఓ పిల్ల అక్కడే ఉంది.
ఓకేనండి, సుహాసినేమో ఇంకా బయటనే ఇంక మంచం మీద ఆడుకుంటుంది. బట్టలు మొత్తం తీసేసాను, బట్టలు మొత్తం ఇంకా ఆర్ని మొత్తం తీసేసాను. మొత్తం మడతేసుకొని ఇంక సాయంత్రం పూట ఇంకా అన్నం కూరలు వండుకుంటే ఇంకా ఇంతేనండి. భార్య భర్తలు కలిసి ఇంకా మొక్కలు ఎలా ఎలా పెంచుతున్నాం అని చెప్పేసి వీడియో కడదామండి, సరేనా? ఇంకా బాగా వచ్చిన తర్వాత చూపిస్తాను.
ఓకేనండి, గోదావరి నుంచి రాజు నేను కష్టపడితే ఇంకా ఈ రోజుకి ఒక రూపానికి వచ్చేసింది అన్నమాట. చూడండి అసలు ఎంత బాగుందో, బ్యాక్ కెమెరా చూపిస్తాను. రాజు ఇంట్లో పనులు చేసేసుకుంటా ఉంది. నేను ఇప్పుడు దాకా మొత్తం ఆ ఎరువు అనేది శుభ్రంగా ఒక మిక్సర్ గ్రైండర్ లాగా మొత్తం కలిపేశాను. ఇంకా 2 రోజులు అయితే ఇంకా బాగా కలిసిపోయింది మట్టిలో. కలిసిపోయిన తర్వాత మనం అయితే ఇంకా వాటర్ పట్టేసి మన దగ్గర ఉన్న ఇంకా ఏమున్నాయి మొక్కలు, చాలా మొక్కలు ఉండే కూరగాయ మొక్కలు అయితే, ఇంకా పాలకూర అని చెప్పేసి, చుక్కకూర అని చెప్పేసి, మెంతులు అని చెప్పేసి, మెంతుకూర అని చెప్పేసి ఇలా చాలా ఉన్నాయన్నమాట. మొత్తం వరుసగా నాటుకుంటూ వద్దాము. ఇంకా 2 రోజులు గ్యాప్ ఇవ్వండి, త్వరగా మనం అయితే ఇంకా Green Garden అయితే రాబోతుంది ముందు రోజుల్లో. బ్యాక్ కెమెరా చూపిస్తాం చూడండి ఎంత చక్కగా ఉందో అసలుకి. కొద్దిగా రాజు నేను ఇంకా అసలుకి గడ్డపారతో తవ్వుతుంటే ఈ ఇక్కడ ఉంటాయి కదండి, ఇంకా ఏమంటారు కాయలు కట్టేసినాయి అన్నమాట. అంటే 2-3 రోజులు మంట పుట్టిద్ది, తోలు వేసిద్ది కాయలు కట్టేసిన చోట, అంత గట్టుకుంది భూమి. ఇంకా రాజకుమార్ నేను తవ్వి తవ్వి అల్లాడిపోయామాట. ఇంకా ఎట్టకేలకైతే మొత్తం అయితే శుభ్రంగా చేసేసాము. చేసేసిన తర్వాత ఇంకో గొర్రె పెంట అలానే బర్రెది పేడ మొత్తం శుభ్రం కలిపేసి దాంట్లో మిక్సీ అయితే పట్టేసాము. శుభ్రంగా ఉంది ఇప్పుడు చూడడానికి. ఇంకా ఇది కాలువ పెట్టానమాట. ఇది ఎందుకంటారా, ఇది నడవడానికి ఉండిద్ది మనకి, ఇలా నడవడానికి. ఇక్కడ మొక్కలు అనుకో మనం మొక్కలు తీసేసుకోవచ్చు, చివరి దాకా అవసరం లేదని చెప్పేసి ఇక్కడ కూడా నాటుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇది కాలలాగా ఉంచాను. ఏమైనా ఒకవేళ వాటర్ ఎక్కువైనా కూడా ఇంకా నీళ్ళు అనేది గుంతలోకి వచ్చి ఇనిగిపోతాయి, అందుకని చెప్పేసి ఇంకా ఒక ఐడియాతో చేశాను అనమాట. సరేనండి, ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదే. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. ఇంకా మీ అందరికీ బాయ్ బాయ్. అలానే కొత్త వస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా అలాంటి మంచి మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తూనే ఉంటాం. ఓకేనా? ఇంకా మీ అందరికీ bye bye, like and subscribe.